MONEY VIDYA SADHANA ఛానల్ను చూస్తున్న, ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఈరోజు నేను ఈ వీడియోను మా ఊరు దగ్గర బంతిపూల తోటలో చేస్తున్నాను. విషయం ఏమిటంటే, బయట కానీ ఇంట్లో కానీ తగాదాల వలన మన మనస్సు సమస్యల్లో ఇరుక్కుంటుంది. అసలు తగాదాలకు ఎందుకు వెళ్తాము? డబ్బు లేకనే. అదే కావలసినంత డబ్బు ఎల్లప్పుడూ మన దగ్గర ఉన్నప్పుడు ఏ తగాదాలు రావు. ఒకవేళ ఎలాంటి తగాదాలు వచ్చినా సమస్యల నుండి తొందరగా బయటపడతాము. ఇక్కడ సమస్య సృష్టించుకోవాలని కాదు, తెలియక చేసిన పొరపాటును కూడా డబ్బు నిన్ను రక్షిస్తుంది. ఇక సమస్యలు రాకుండా ఉండాలంటే ఏమి చేయాలంటే, ప్రతి ఒక్కరి ద్వారా ఏదో ఒక సమస్య రావచ్చు, ఏదో ఒక సమస్య తీరచ్చు కూడా. కావున ప్రతి వ్యక్తి నీకు డబ్బుతో సమానమే. కావున ప్రతి వ్యక్తిని గౌరవించండి. ఈ ఛానల్ని మీతో పాటు మీ స్నేహితులు కూడా చూడాలని కోరుకుంటున్నాను. ఇలాంటి మంచి విషయాల కొరకు మన మనీ విద్యా సాధన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని గంటను తాకుతూ మీకు తెలిసిన ప్రతి ఒక్కరికి షేర్ చేయవలసిందిగా కోరుచున్నాము. ధన్యవాదాలు.